కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఈనెల మే 13వ తేదీన జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు భారీ మెజారిటీతో గెలిపించాలి అని, కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించాలి అని కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు షన్షేహ ఈ సందర్భంగా తెలిపారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్లో అభివృద్ధి జరగాలి అంటే వెల్చాల రాజేందర్ రావుతోనే సాధ్యమని, వెల్చాల చలపతిరావు కుమారుడు వారు ప్రజాసేవ చేయడానికి కరీంనగర్ ఎంపీగా బరిలో నిల్చున్నారు. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, హస్తం గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని కాంగ్రెస్ మైనారిటీ సీనియర్ లీడర్ షహీంసా ప్రజలను కోరారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। नमस्कार मेरे हिंदू और मुसलमान भाइयों, ఈ నెల మే 13 తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ వెంచర్ల రాజేంద్రరావు గారు కరీంనగర్ నుంచి ఎంపీకి పోటీ చేస్తున్నారు. కరీంనగర్లో అభివృద్ధి అనేది మన పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి తప్ప ఆ తర్వాత మళ్ళీ అభివృద్ధి అవ్వలేదు. వెంచర్ల రాజేంద్రరావు గారి డాడీ జలపతిరావు గారు అప్పుడు 89లో నీళ్లు లేకుంటే కరీంనగర్లో ఎన్నో నీళ్ళ ట్యాంకీలు కట్టించిండు. 45,000 పై చిలుకు ఇండ్లకు నల్లా కనెక్షన్లు ఇచ్చిండ్రు. గవే నల్లాలున్నాయి, గవే నీళ్లు ఇప్పుడు తాగుతున్నాం మనం. కరీంనగర్ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. బీజేపీ పార్టీ నుంచి మన బండి సంజయ్ అన్న గారికి మనం అవకాశం ఇచ్చినాం ఎంపీగా. కానీ బండి సంజయ్ అన్న నేను ఈ పని చేసిన, ప్రజలకు ఇది చేసినా, ఇది లాభం చేసినా, ఇది చేసినా అని చెప్పుకోవడానికి ఏమీ లేదు, శూన్యం. వినోద్ కుమార్ గారికి కూడా ఒకసారి మనం గెలిపించినాం. ఆయన గెలిచిండు, వెళ్ళిపోయిండు, కరీంనగర్ ముఖమే చూడలేదు. మనకు అలాంటి వాళ్ళు వద్దు. ఇప్పుడు మనకు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఒక మంచి నాయకుడు వచ్చిండు. హిందువులు, ముస్లింలు, సిక్కులు, ఈసాయిలు అందరం కలిసి కట్టుగా కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీకి గెలిపిద్దాం. పార్లమెంట్కి ఎంపీగా శ్రీ వెంచర్ల రాజేంద్ర రావు గారికి సాగనంపుదాం. మన పనులు జరుగుతాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనం ఏ పనైనా చేసుకోవచ్చు అని దయచేసి మరొకసారి చేతులు జోడించి కరీంనగర్ ప్రజలకు నా విన్నపం ఏమంటే, కాంగ్రెస్ పార్టీకి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో శ్రీ వెంచర్ల రాజేంద్రరావు గారికి గెలిపాలని కోరుకుంటూ, మన గుర్తు హస్తం గుర్తు. బ్యాలెట్ బాక్సులలో 4వ నెంబర్లో మన గుర్తు ఉంది. 4వ నెంబర్లో బటన్ నొక్కాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. 4వ నెంబర్లో బటన్ నొక్కాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.